ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురువులు, గురు శిష్యులు, నాతోటి శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాల్లో మరొక పద్యము, సభా విజ్ఞాపన. వినవలెనని కనవలెనని మనసందున కోర్కె కలుగు మనుజుల వినుడి, వినజేసెద కనజేసెద ఘనమగు ఈ బోధ వీణా కననోల నాటే మనుజులు చనుడచిన త్రోవ బాటి, తినుమంటే పులి వల్ల ధనిలో కూలన వెండి, కనుకానే వినవలెననా నోరాడదు విన కననొల్ల నాటే మనుజులు చనుడచిన త్రోవ బాటి, తినుమంటే పులి వల్ల ధనిలో కూలన వింటి, కనుకానే వినవలెననా నోరాడదు వీణా కననొల్ల నాటి మనుజులు చనుడచ్చిన త్రోవ బాటి. ఈ యొక్క కంద పద్యాలు శ్రీమద్ భాగవత కృష్ణదేశిక ప్రభుల వారు ఈ యొక్క పద్యాలను రచయించినారు. వారికి ఆ సద్గురు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు గురువుగారు ఎన్నో ఎన్నో పద్యాలు మనకు అందించినారు. ఆ గురువుగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. అలాగే ఈ యొక్క పద్యానికి తాత్పర్యం రచయించిన మహానుభావుడు శ్రీ సద్గురు శ్రీ పూర్ణానంద గౌడ్చేరు బ్రహ్మానందరెడ్డి గురువు గారు ఈ యొక్క పద్యానికి తాత్పర్యం రచయించిన మహానుభావుడు. ఆ గురువుగారికి కూడా ఆ సద్గురుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై. వినవలెనని కనవలెనని మనసందున కోరిక కలుగు మనుజుడే వినుడి. మీకు వినాలని కనాలని కోరికే మనసులో ఉంటే వినుడి. ఏమని చెప్తాను, మనకు వినాలని అంటే కనాలని అంటే మనసందున కోరిక ఉంటే వినుడి, అంతే. అదే మన మనసులో ఎందుకులే అవసరం లేదు అనుకున్నప్పుడు అవసరం లేదు అంతే. కానీ ఒక్కసారి వినాలని ఆలోచన వచ్చిందంటే పూర్తి వరకు వినాలి అని అర్థం అన్నట్టు.
బలవంతము కాని నిర్బంధము కానీ లేదు. ఎందుకనగా నీకు ఇష్టముండి వింటేనే ఇది నీకు అర్థమవుతుంది. బలవంతముగా వినిపిస్తే అర్థము కాదు. కావున వినేది కనేది అనేదానికి పుస్తకము లోపలికి వెళ్ళినప్పుడు చాలా ధర్మాలు వస్తాయి. బాగా వినాలి. గురుడు చెప్పిన ప్రకారము పరిపూర్ణ దర్శనం చేయాలి. ఎరుకను విడువాలి అనే కోరిక మనసున ఉండినచో బాగా వినాలి. మీకు వినజేసేదా కనజేసేదా, మీకు ఎన్ని రకములుగా కావాల్సి వస్తే అన్ని రకములుగా వినజెప్పుతాను. నిత్యుడు నిరాకారుండు నిరవ్యాపకుడు అని అబద్ధ వస్తువునైన ఎరుకకు ఈ పేర్లు పెట్టుకొని చెప్పే ఈ బోధలన్నిటికంటే ఆ ఆపదములకు సరి అయిన వస్తువులను కనజేసేద. సకల దేశములలో సకలలో సమస్త వస్తువులయందు ముళ్ళుగ్రుచ్చ సందు లేకుండా నిండి నిబృక్కుతముగా ఉండే పరిపూర్ణమైన దేవుణ్ణి కనజేసేద అనగా వస్తువులయందు ముళ్ళుగ్రుచ్చ సందు లేక నిండి నిబిడికృతమైన ఉండే పరిపూర్ణ దేవుణ్ణి కనజేసేద అనగా దీనిని చూపిస్తా అని చెప్పి ఆయన ఈ రకముగా ఇట్లు వినాలి కనాలి, వినే ఇష్టము ఉండేటువంటి వారండి, లేకపోతే పోండి అని. తనకు ఇష్టము లేనప్పుడు పులి తినదని దానికి రకరకాలుగా కథలు చెప్పినారు. పులి అడవిలో ఆవును పట్టుకున్నప్పుడు నాకు లేగదూడ కలదు, అది నా కోసము ఎదురు చూస్తున్నటువంటిది, ఆకలితో ఉంటుంది. నేను ఇప్పుడు వెళ్ళి దానికి మంచి చెడ్డలు చెప్పి వస్తాను, తర్వాత నన్ను తిందు అని ఆ పులికి నమ్మకము కలిగించే మాటలు చెప్పి దానిని ఒప్పించి ఇంటికి వెళ్ళి తన దూడకు కావలసిన ధర్మ మర్మములు చెప్పి తాను పులికి చెప్పిన మాట ప్రకారము ఆవు వస్తే పులి ఆ మాట తప్పక వచ్చిన ఆవు సత్యవాకును మెచ్చి తినకుండా వదిలిపెట్టెను. కానీ ఈ విధముగా మాటలు ప్రకారము జీవించే ఆవు పులి తన కూడా వదిలిపెట్టి ఏమి తింటది? అది కథ వలె ఉంటుంది. పులి స్వభావం ఆవును చూచిన వెంటనే గంగడోలు పట్టుకొని చంపి రక్తము త్రాగే గుణము ఉంటుంది. ఈ విధముగా మాంసాహారము తినే స్వభావం పులికి ఉన్న తనకు ఇష్టము లేనప్పుడు అది తినమన్నా తినదు, తినమన్నా తినదు. ఈ ఉపమానము మనకు ఎందుకు చెప్పినారంటే, మీరు కూడా స్వాభావికముగా మాయను జయించేవారు అంటే పులి లాంటి వారే. ఆత్మతత్వము పొందేకి ఇష్టము ఉండే వారే. కానీ మిమ్ములను బలవంతముగా వినుమంటే ఆ పులి తినడానికి ఇష్టము లేనప్పుడు ఏ విధముగా వల్లదని చెప్పెనో ఇప్పుడు మీరు అట్లా వల్లరయ్యా. స్వభావముఖంగా మీరు ఆత్మస్వరూపులే. పులి స్వరూపం లెక్క లేకాని ఈ జ్ఞానమైన మాయను అరగించమని చెప్తే మీకు ఇష్టము లేనప్పుడు పులి వలె ఒప్పుకోరు. కానీ ఇష్టము వచ్చినప్పుడు పులి ఆహారం తీసుకున్నట్లు మీకు ఇష్టము వచ్చినప్పుడు వింటారు. మీకు ఇష్టము లేనప్పుడు నేను చెప్పిన మీరు వినరు. అంతేగాక మీరు ఈ ఇష్టముగా ఉంటే చెప్పేకి నా మనసు కూడా ఒప్పదు. మీరు ఇష్టముగా ఉంటేనే చెప్పుతాను అని చెప్పుచున్నాడు. ఈ విధముగా విన కననొల్ల నట్టి మనుజులు చనుడచ్చిన త్రోవబట్టి అనగా వినేది కనేది ఇష్టం లేని వాళ్ళు వచ్చిన దానినే తిరిగి వెళ్ళండి అనగా దేహాత్మ బుద్ధి కలిగి దేహ ధ్యానము ప్రపంచ ధ్యానము చేయొచ్చు. అనేక భ్రాంతులకు భ్రమలకు లోనై వెళ్ళండి. ఇక వచ్చిన త్రోవ అనగా నీ నడక జనన మరణ ప్రవాహ రూపకంగా నడుస్తుంది కనుక ఇటువంటి త్రోవలనే పోండి అని అర్థము. ఇక పుస్తకమును చూసే విధానం చెప్తూ చనుడచ్చిన త్రోవ బట్టి మహాత్మా బుద్ధి కలిగి అనేక భ్రమలకు భ్రాంతులు లోనై వెళ్ళండి. ఏదైతే మనకు ఇష్టముతో చేసే పని ఇష్టముతో చేస్తాము, కష్టంతో చేసే పని అది ఒకరోజు చేసే పని 2 రోజులు అవుతుంది. కాబట్టి మనము ఇష్టమున్నప్పుడు మంచి మార్గములో నడిచి ఆ మార్గాన్ని కూడా నలుగురికి పంచిపెట్టి మన హృదయంని శుద్ధిపరచుకోవాలి. ఎలా అంటే మన గోళాలు ఉండే ఒకప్పుడు. గోళాలలో పాకురు అనేది తెలియకుండానే వచ్చేది. కానీ మనము దాన్ని శుద్ధిపరచుకోవడానికి అంతకుముందు ఒక కౌశికలు అనేది ఉండే. ఆ కౌశికతోటి గీకి ఆ గోళాన్ని శుద్ధిపరిచినట్టు మనకు లోపల కూడా చెడు మార్గాలు వచ్చినప్పుడు మనం కూడా తెలిసి దీన్ని తీసివేస్తే మనకు మంచిగా ఉంటాయి, మన మనసు మాలిన్యం మంచిగా ఉంటుంది అని ఆలోచించి దీన్ని కూడా ఈ విధానంగా గోళాన్ని అయితే ఏ విధానంగా కడిగి శుభ్రం పరుచుకున్నామో మన శరీరం లోపల ఉన్న మనసు మాలిన్యాలను చెడు త్రోవల పోకుండా మంచి మార్గంలో నడవాలి అనే విధానంగా చూసుకోవాలి. ఇదే ఇందులో ఉన్న మంచి పద్యము. ఈ పద్యంలో ఉన్న తాత్పర్యము. ఈ యొక్క కందపద్యం మళ్ళొకసారి చదివి మీకు వినిపిస్తాను. వినవలెనని కనవలెనని మనసందున కోర్కెగలుగు మనుజుల వినుడి, వినజేసెద కనజేసెద ఘనమగు ఈ బోధ వీణా కననొల్ల నాటే, మనుజులో చనుడచ్చిన త్రోవ బాటి, తినోమంటే పులి వల్ల ధనలో కోలన వింటి, కనుకానే వినవలెననా నోరాడదు వీణా కననొల్ల నాటే, మనుజులో చనుడచ్చిన త్రోవ బాటి. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామి की జై. మాతా హేమలతాదేవి की జై. శ్రీ సద్గురు బ్రహ్మానంద రెడ్డి గౌచరి బ్రహ్మానంద గురువు గారికి జై. శ్రీ సద్గురు శ్రీమద్ భాగవత కృష్ణదేశిక ప్రభుల వారికి జై. అలాగే పూర్తి వరకు చూసి ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే కామెంట్ రూపకంగా ఇలా ఉంది అని కామెంట్ చేసి నన్ను కూడా చక్కటి మార్గంలో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గురువులు, గురు శిష్యులు, నాతోటి శ్రేయోభిలాషులందరూ ఎవరైనా కానీ ఈ మార్గం బాగుంది అంటే బాగుంది, బాగలేదు అంటే బాగలేదు, ఒక కామెంట్ రూపకంగానైనా, ఒక లైక్ పరంగానైనా, సబ్స్క్రైబ్ పరంగానైనా ఈ యొక్క బోధను, ఈ సనాతన ధర్మాన్ని ఈ విధానంగానే నడుచుకుందాం. ఏదైనా చిన్న మిస్టేకులు ఉంటే క్షమించి కామెంట్ రూపకంగా చెప్పండి. మంచిగా ఉండేది ఉంటే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇంకా ముందుకు నడిపించండి. ఇలాంటి పద్యాలు మరెన్నో తీసుకొని వస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.